ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లు రాజీనామా చేయాలంటూ భారతీయ రిజర్వ్ బ్యాంకుకు మంగళవారం బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. ముంబైలోని ఆర్బీఐ కార్యాలయాలు, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకులతో సహా పదకొండు చోట్ల బాంబులు అమర్చామని, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు పేలుడు జరుగుతుందని మెయిల్లో పేర్కొన్నారు. ముంబై పోలీసులు రంగంలోకి దిగి అన్ని ప్రాంతాల్లో సమగ్ర సోదాలు చేపట్టారు. వెతికినా అనుమానాస్పదంగా ఏమీ దొరకలేదు. ఈ కేసుకు సంబంధించి ఎంఆర్ఏ మార్గ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది.